హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మైదా వాడకుండా బెల్లం జిలేబీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా హెల్దీగా గోధుమ పిండితో. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ముందుగా ఈ జిలేబీ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు బెల్లం తీసుకోండి. బెల్లంలో ఒక పావు కప్పు దాకా వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. నేనైతే ఇలా ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ బెల్లం అయినా తీసుకోవచ్చు. ఒకవేళ మీకు పంచదార జిలేబీ కావాలంటే పంచదారనే ఒక కప్పు తీసుకొని అందులో పావు కప్పు వాటర్ వేసుకొని ఇలా కరిగించుకోండి. ఇక బెల్లం అంతా ఇలా వాటర్లో కరిగిపోయి వాటర్ లెవెల్లోకి వచ్చేసి కాస్త ఇలా ఒక మరుగు వచ్చిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ దాకా యాలకుల పొడి వేస్తున్నాను, మంచి ఫ్లేవర్ కోసం. ఈ యాలకుల పొడి కూడా ఇందులో బాగా కలిసిన తర్వాత పాకం అయితే ఇలా కొంచెం చిక్కగా ఉండాలి. ఇలా చిక్కబడేంత వరకు మరిగించుకొని ఫైనల్గా చిక్కబడిన తర్వాత ఒక పావు స్పూన్ దాకా నిమ్మరసం వేసుకోండి. పాకం గట్టిగా అయిపోకుండా ఇలానే ఉండాలి అంటే నిమ్మరసం వేసుకోవాలి. మీరు బెల్లం పాకమైనా సరే పంచదార పాకమైనా సరే ఏ పాకం చేసినా లాస్ట్లో నిమ్మరసం వేసుకొని ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ జిలేబీ వేయటం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి, ఒక నాలుగు స్పూన్లు బియ్యం పిండి వేసుకోండి, పొడి బియ్యం పిండి. ఇందులోనే ఒక రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పావు స్పూన్ దాకా వంట సోడా వేసుకోండి. వంట సోడా వేసుకుంటేనే జిలేబీ బాగా పొంగి పాకాన్ని పీల్చుకుంటాయి. సో ఒక పావు స్పూన్ దాకా వంట సోడా వేసుకుని ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి, నాలుగు స్పూన్లు బియ్యం పిండి, నెయ్యి, వంట సోడా ఇవన్నీ కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని ఉండలు లేకుండా, మరీ లూజ్గా కలుపుకోకుండా, అలా అని మరీ గట్టిగా కలుపుకోకుండా మీడియంగా కలుపుకోవాలి. పిండిలో ఎలాంటి ఉండలు లేకుండా కలుపుకోండి. చూసారు కదా, పిండిలో కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకున్నారంటే మీకు కరెక్ట్ కన్సిస్టెన్సీలో పిండి కలుస్తుంది. ఈ విధంగా పిండి అయితే మరీ థిక్గా ఉండకూడదు, అలా అని మరీ పల్చగా ఉండకూడదు, మీడియంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని మీ దగ్గర పైపింగ్ బ్యాగ్ ఉంటే ఆ పైపింగ్ బ్యాగ్లోకైనా తీసుకోండి, లేదా సాస్ డబ్బా ఉంటుంది కదా, సాస్ వేసుకునే డబ్బా, ఆ డబ్బాలోకైనా తీసుకోండి. పైపింగ్ బ్యాగ్ తీసుకున్నట్లయితే పిండిని వేసుకొని మీకు కొంచెం పెద్ద హోల్ కట్ చేసుకొని జిలేబీ వేసుకోండి. లేదా ఇలా సాస్ డబ్బా తీసుకున్నట్లయితే సాస్ డబ్బాలో పిండిని వేసుకొని ఆల్రెడీ మూతకి హోల్ ఉంటుంది కాబట్టి దీంతోనే జిలేబీ వేసుకోవచ్చు. ఆయిల్ మాత్రం ప్యాన్లో ఈ విధంగా మరీ నిండా ఉండకూడదు, అడుగు కొంచెం కవర్ అయ్యే విధంగా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని జిలేబీని వేసుకోవాలి.
అండ్ జిలేబీ వేసుకోవటానికి ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్ మాత్రమే తీసుకోండి, అప్పుడే మీకు జిలేబీ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఇలా జిలేబీ వేసుకున్న తర్వాత ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ జిలేబీ కాస్త కల్ రంగు మారేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని ఆయిల్లోంచి తీసేసి ముందుగా మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ పాకం పక్కన పెట్టుకున్నాం. ఆ పాకంలో ఈ జిలేబీ వేసుకోండి. వేడిగా ఉన్నప్పుడే జిలేబీని పాకంలో వేసుకోండి. ఆయిల్లోంచి తీసిన వెంటనే, అప్పుడే పాకం కూడా బాగా పీలుస్తుంది. ఇలా వేడిగా ఉన్న జిలేబీని పాకంలో వేసుకుని ఒక్క నిమిషం పాటు అలా పాకంలో డిప్ చేసుకొని జాలీల గరిటెలోకి తీసుకున్నారంటే పాకం అంతా కిందికి దిగిపోతుంది. నెక్స్ట్ ఇదే విధంగా కలుపుకున్న పిండితో వన్ బై వన్ జిలేబీలు అయితే వేసుకోండి. ప్రతి జిలేబీ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం షేప్ ఒకటి రెండు అటు ఇటుగా రావచ్చు ఫస్ట్ టైం వేస్తుంటే, తర్వాత మాత్రం చాలా పర్ఫెక్ట్గా వస్తాయి ప్రతి జిలేబీ కూడా. ఇలా వన్ బై వన్ జిలేబీలను అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న జిలేబీలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత పాకంలో వేసుకుని వన్ బై వన్ పాకంలో డిప్ చేసుకుని ఒక నిమిషం ఉంచేసి తర్వాత జల్లెడలోకి పక్కన పెట్టుకున్నారంటే ఎక్స్ట్రా పాకం కిందికి దిగిపోతుంది. తర్వాత సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉండే జిలేబీ రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా జిలేబీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రతి జిలేబీ కూడా ఇలా పాకంలో ఒక నిమిషం పాటు మునిగేంత వరకు ఉంచుకోండి. ఉంచిన తర్వాత చూసారా, ఒక్క నిమిషానికే జిలేబీ లోపలికి పాకం ఎలా వెళ్ళిపోయిందో. ఇలా పాకం జిలేబీని బాగా పట్టుకున్న తర్వాత పాకంలోంచి తీసి పక్కన పెట్టుకొని తర్వాత సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉండే జిలేబీ రెడీ. చాలా అంటే చాలా బాగుంటాయి. బయట మీరు జిలేబీ కొంటే ఎంత టేస్టీగా ఉంటాయో అంతే టేస్టీగా ఉంటాయి. మైదా కూడా అవసరం లేదు, హెల్తీగా చేసుకోవచ్చు. అండ్ కరకరలాడుతూ ఉంటాయి. ఇవి ఒక్కరోజు కరకరలాడుతూ ఉంటాయండి, రెండో రోజుకి కొంచెం మెత్తబడతాయి. ఇలా చేసుకొని పెట్టుకున్నారంటే వారం రోజులైనా సరే జిలేబీ చాలా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పైన అయితే కుంకుమ రేకులు వేసుకుని సర్వ్ చేసుకున్నాను. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. ఇంకెందుకండి లేట్ చేయటం, మీరు కూడా ట్రై చేయండి. జస్ట్ ఐదు పది నిమిషాల్లో అయిపోతుంది ఈ జిలేబీ ప్రిపరేషన్. అన్నీ ఇంట్లో ఉన్న హెల్దీ ఇంగ్రీడియంట్స్తో చేయొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఈ జిలేబీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.